నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. TGPSC నుంచి CDPOకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయడం అనేటువంటిది, జేఎన్టీలో PhD notification ఏర్పాట్ల గురించి, ఎడ్సెట్ దరఖాస్తు గడువు గురించి, రాత పరీక్ష లేకుండా సహాయ ప్రొఫెసర్ల నియామకాల గురించి, వేసవి సెలవుల్లో టీచర్లకు డిప్యుటేషన్ల జాతర, బ్యాక్లాగ్ పోస్టుల గురించి, దీంతో పాటుగా DEO పోస్టులు మంజూరు చేయాలనేటువంటిది, అదే రకంగా టీచర్ల డిప్యుటేషన్ గురించి. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి 500 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. CDPOకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల రెండవ విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్లు TGPSC ప్రకటనలో తెలిపింది. కాబట్టి TGPSC కార్యాలయంలో వెరిఫికేషన్ జరుగుతుందని, వెరిఫికేషన్కు హాజరయ్యే వారి వివరాలను కమిషన్ వెబ్సైట్లో పొందుపరుస్తున్నట్లు కార్యదర్శి నవీన్ నికోలస్ గారు తెలపడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విత్ హోల్డ్ ఫలితాలు సైతం TGPSC అధికారులు విడుదల చేశారు. రెండు పోస్టుల ఫలితాలు విత్ హోల్డ్లో పెట్టగా ఆయా పోస్టులకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్టును కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచారు. అదే రకంగా బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి. ఏవైతే గ్రూప్స్కి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో రాష్ట్రాలలో తప్పకుండా జిల్లాల వారీగా, అదేవిధంగా స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా తప్పకుండా బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉందని వారు డిమాండ్ చేయడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా JNTU PhD notification ఏర్పాట్లు, JNTలో ఈసారి PhD notification రాయడానికి తప్పకుండా వాళ్ళు అధికారులంతా సమావేశమయ్యారు. PhDకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి రిజిస్టర్ డాక్టర్ వెంకటేశ్వరరావు, ప్రవేశాల విభాగం డాక్టర్ బాలునాయక్ గారు, పరీక్షల విభాగం డైరెక్టర్ డాక్టర్ జి కృష్ణమోహన్ రావు గారు, వీళ్ళందరూ సమావేశమై ప్లానింగ్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎడ్సెట్ దరఖాస్తు గడువు పొడిగింపు. కాబట్టి ఎడ్సెట్ దరఖాస్తు గడువు అనేటువంటిది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఈ నెల 20 వరకు పొడిగించినట్లు తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎడ్సెట్కు అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంకా అప్లై చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా ఒక మంచి అవకాశం, తప్పకుండా ఎడిట్ చేసుకోవడానికి ఎడ్సెట్ దరఖాస్తు గడువు పెంచారు కాబట్టి తప్పకుండా దానికి ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దాంతోపాటుగా రాత పరీక్ష లేకుండా సహాయ ప్రొఫెసర్లు నియామకాలు, హార్టికల్చర్, వెటర్నరీ స్కాలర్లు ఐకాస వినతి. కాబట్టి రాత పరీక్ష లేకుండా ప్రొఫెసర్ నియామకాలు ఎలా జరుపుతారు అనేటువంటిది దాదాపుగా 3 యూనివర్సిటీల పరిధిలో 580 పైగా సహాయ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఈ ప్రభావం విద్యా బోధనపై పడుతుందని తప్పకుండా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది వెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు టీచింగ్ ఫీల్డ్లో అత్యధికంగా హయ్యెస్ట్ పొజిషన్ కలిగినటువంటి పోస్టులు కాబట్టి తప్పకుండా రాత పరీక్ష అనేటువంటిది నిర్వహించాలి. అదే రకంగా DEO పోస్టులు మంజూరు చేయాలి. కాబట్టి జీవో 317 ద్వారా నష్టపోయిన మిగిలిన టీచర్లు కూడా న్యాయం చేయాలని ప్రతిపాదించారు. కొందరు మిత్రులు వ్యక్తిగత అభిప్రాయాలతో సంఘం నుంచి విడిపోయారని వారు కలుపుకొని పోవాలని తీర్మానించింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే తప్పకుండా DO పోస్టులు మంజూరు చేసి ప్రతి జిల్లాకు కూడా తప్పకుండా రెగ్యులర్ DO ఉండేటట్టుగా ప్రభుత్వం ఆ చొరవ తీసుకుంటే చాలా బాగుంటుంది. విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి, వేసవి సెలవుల్లో టీచర్లకు డిప్యుటేషన్ల జాతర. అసలు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 317కు మనకు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం చేసిన ఈ యొక్క అన్యాయంగా జరిగినటువంటి 317 జీవో వలన నష్టపోయినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్థానికత ఆధారంగా తమ జిల్లాలకు పంపిస్తామని ఎన్నికల హామీలో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఫస్ట్ వాళ్ళకు పంపండి, ఎందుకంటే డిప్యుటేషన్లు రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి టీచర్లకు మాత్రమే జరుగుతుంది. కాబట్టి రాజకీయ పలుకుబడి లేనటువంటి టీచర్లు అదే రకంగా విద్యను బోధిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాజకీయ పలుకుబడితో సంబంధం లేకుండా తప్పకుండా న్యాయపరమైనటువంటి డిమాండ్లను ప్రభుత్వం న్యాయపరంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దాదాపు ఇప్పటికే 200 మందికి కోరుకున్న పాఠశాలలు ఒక విద్యా సంవత్సరం పాటు పనిచేసే అవకాశం, పక్క మండలాలకు తాత్కాలిక బదిలీ. కాబట్టి ఒకసారి ఏదైతే మనకు రంగారెడ్డి, మేడ్చల్లు, వికారాబాదు, మహబూబ్నగర్ అట్లా వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడికి. కాబట్టి ఈ రకంగా జరిగితే తప్పకుండా ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేటువంటిది వస్తుంది. కాబట్టి తప్పకుండా అయితే మీరు అంటే కంపల్సరీ వాళ్ళకు డిప్యుటేషన్లు అవసరమా లేదా అనేటువంటిది పరీక్షించండి. తప్పకుండా 317 జీవో వలన నష్టపోయినటువంటి ఉపాధ్యాయులకు న్యాయం అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా గట్టుగా టీచర్లు డిప్యుటేషన్లు వచ్చే అకాడమిక్ ఇయర్ ఇప్పటి నుంచి ఆర్డర్స్. కాబట్టి ఎండాకాలంలో ఎవరు చూడరు చేయరనే ఉద్దేశంతో ఇప్పుడే చేసి పడేస్తున్నారు. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ అప్డేట్స్. కొద్దిగా పని ఉండడం వల్ల వ్యక్తిగతంగా బయటకు వచ్చాను కాబట్టి చేయలేకపోయాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈరోజు టీజీటీకి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See.